Hi friends, welcome to Mydreamsworld. Samyu వానలో కాలు జారి కింద పడటం వలన తన బట్టలు తడిచిపోయింది అని ఇంటికి వెళ్ళింది. సంజయ్ రూమ్లో ఉన్న శశికి కాల్ చేసి తనకు అర్జెంటుగా ఒక జత బట్టలు తీసుకుని ఆటోలో అకాడమీకి రమ్మన్నాడు. సంయు ఇంటికి వెళ్ళగానే వాళ్ళ అమ్మ, అయ్యో ఏంటి ఇలా తడిశావు అని అడిగింది. సంయు ఎదురుగా ఉన్న మహేందర్ని చూసి అమ్మయ్యా అనుకుంటూ, క్లాస్లో లంచ్కి వెళ్ళి జారి పడ్డాను, అందుకే డ్రెస్ మార్చుకుందామని వచ్చాను మా. సరే వెళ్ళి డ్రెస్ మార్చుకునిరా, భోజనం చేద్దువు. అంతలో మహేందర్, మళ్ళీ వెళ్తావా క్లాస్కి? ఎందుకు డాడీ? నాకు పనుంది మీ క్లాస్లో, వెళ్తున్నా, వస్తావేమో అని. మా క్లాస్కినా? ఎందుకు డాడీ? ఊరికే ఎలా పోతుంది నీ క్లాస్ అని చూసి, తర్వాత అక్కడ దగ్గరలోనే కదా మీ ఫ్రెండ్ అకాడమీ, అతని కలిసి thanks చెప్పి వస్తాను అన్నాడు. సంజయ్ ఎలా కనిపెట్టాడు అనుకుంటూ, సంజయ్ కా ఎందుకు? అతను అంత పెద్ద హెల్ప్ చేశాడు, జనని వాళ్ళ డీన్ కూడా అతని గురించే చెప్పాడు, అందుకే కలుద్దామని వెళ్తున్నా. దానికోసం మీరెందుకు అక్కడి దాకా, తననే రమ్మని కాల్ చేస్తా, ఇంటికి వస్తాడు అన్నది. అతనికి అంత శ్రమ ఎందుకు, నేనే వెళ్తా అంటూ గొడుగు వేసుకుని మరీ వెళ్ళాడు. సంయు వెంటనే తన రూమ్కి వెళ్ళి ఫోన్ తీసింది సంజయ్కి చెబుదామని. ఫోన్ వానకి తడిసి పాడైపోయింది. షిట్ అనుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఫోన్ తెచ్చి సంజయ్ నెంబర్కి కాల్ చేసింది. అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వచ్చింది. చేసేదేమీ లేక డ్రెస్ మార్చుకుని మళ్ళీ కాల్ చేసింది. అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వచ్చింది. మహేందర్ జనని వాళ్ళ కాలేజ్కి వెళ్ళి వాళ్ళ ప్రిన్సిపల్ని కలిసి తనని పరిచయం చేసుకున్నాడు. చెప్పండి, ఏ పని మీద వచ్చారు అని అడిగాడు. సార్, మీది ఎంతో గొప్ప కాలేజీ అని మా ఫ్రెండ్ అమ్మాయిలను ఇద్దరిని ఇక్కడ చేర్పించాము. కానీ మీరు రౌడీలను పోక్రీలను మీ కాలేజ్ లోపలికి రాణిస్తున్నారు. రౌడీలను పోక్రీలనునా? ఎవరి గురించి మాట్లాడుతున్నారో తెలుసుకోవచ్చా? అంటే మీకు నిన్న జరిగిన గొడవ గురించి కూడా తెలియదా? అతను చేసిన గొడవ వలన మీ కాలేజీ పరువు పోయింది. ఇదంతా మీకు తెలిసే జరిగిందా తెలియక జరిగిందో నాకు తెలియదు. ఆ అబ్బాయిని పిలిచి వార్నింగ్ ఇవ్వండి అంటూ పైకి లేచాడు. ప్రిన్సిపల్ కూడా లేచి సరే ఉండండి అని సంజయ్కి కాల్ చేసి కాలేజ్కి రమ్మన్నాడు. ఆల్రెడీ ఇలా జరుగుతుందని గెస్ చేసిన సంజయ్ శశి తెచ్చిన డ్రెస్ చేంజ్ చేసుకుని కాలేజ్కి వెళ్ళాడు. ఇదిగో సంజయ్ వస్తున్నాడు, మీ ఎదుటే చెప్తాను అని ప్యూన్ని పిలిచి కాలేజీ మొత్తాన్ని గ్రౌండ్కి రమ్మని చెప్పాడు. సంయు అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోలేక ఇంకా టెన్షన్ తట్టుకోలేక వాళ్ళ అమ్మకి చెప్పి కాలేజ్కి తిరిగి వచ్చింది. వాన కూడా తగ్గుతోంది. ప్రిన్సిపల్ గారు మహేందర్ని తీసుకుని గ్రౌండ్కి వచ్చారు. అక్కడ ఉన్న చిన్న స్టేజ్ మీద నిల్చున్నారు.
వీళ్ళు వెళ్ళేసరికి కాలేజ్లో ఉన్న స్టూడెంట్స్, లెక్చరర్స్ అంతా ఉన్నారు. సంయు కాలేజ్కి ఎంటర్ అవుతూ కళ్యాణ్కి కాల్ చేసింది. మహేందర్ కాలేజ్కి రావటం గురించి చెప్పింది. నువ్వేమి కంగారు పడకు, నేను మాట్లాడతా అంకుల్తో అని ఫోన్ పెట్టేశాడు. సంయు అందరూ గ్రౌండ్లో ఉండటం చూసి అటు వెళ్ళింది. ప్రిన్సిపల్ గారు మాట్లాడుతూ, హలో స్టూడెంట్స్, ఎలా ఉన్నారు అని అడిగాడు. అందరూ ఫైన్ సార్ అంటూ పెద్దగా అరిచారు. అంతలో అక్కడికి వస్తున్న సంజయ్ని చూసి, ఒకసారి నువ్వు స్టేజ్ మీదకురా అన్నారు. అప్పుడే కళ్యాణ్ మహేందర్కి కాల్ చేశాడు. మహేందర్ లిఫ్ట్ చేసి, కళ్యాణ్ నేను మళ్ళీ కాల్ చేస్తా అన్నాడు. సంజయ్ స్టేజ్ మీదకు వచ్చాడు. మహేందర్ సంజయ్ని చూడగానే సంజయ్ కళ్ళెగరేశాడు. మహేందర్కి అది చూసి ఒళ్ళు మండింది. సంజయ్ వచ్చి ప్రిన్సిపల్ గారిని విష్ చేశాడు. సంయు అందరినీ దాటుకుంటూ ముందుకు వచ్చింది. అంతలో మహేందర్, మా ఫ్రెండ్ అబ్బాయి చదివే కాలేజ్లో ఉన్న వాళ్ళకి లేని పోనివి చెప్పి మీ కాలేజ్లో ఉన్న స్టూడెంట్స్ని కొట్టించాడు. మీ కాలేజ్కి వచ్చి రౌడీలాగా బిహేవ్ చేశాడు వీడు. వీణ్ణి ఇప్పుడే పోలీసులకు పట్టివ్వండి. సంయు కంగారుగా పైకి వచ్చి, సార్ నేనే సంయుక్తని. మా నాన్నగారికి జరిగింది తెలియక సంజయ్ని అపార్థం చేసుకున్నారు. ఇందులో సంజయ్ తప్పు ఏమీ లేదు సార్, నేను రమ్మంటేనే తను వచ్చాడు. ఆ కాలేజ్ స్టూడెంట్స్ వస్తున్నట్లు నిజంగా తనకు తెలియదు సార్. సంజయ్ కళ్ళతో మహేందర్ని చూసి, చూసావా అంటూ సైగ చేశాడు. సార్, నిన్న నేను కూడా ఇక్కడే ఉన్నాను. ఆ గొడవకి ఫస్ట్ కారణం నా కొడుకు. మీరు నా కొడుకు గురించి మాట్లాడి వాడిని శిక్షించండి అంటే ఒక అర్థం ఉంది. మీరు చెప్తున్నట్టు సంజయ్ చేసింది తప్పే, కానీ అది ఒక అమ్మాయిని ఇంకా తన ఫ్రెండ్ని కాపాడాలని చేశాడు. సో మీ అందరి ముందు అతన్ని అభినందిస్తున్నాను అంటూ చప్పట్లు కొట్టారు. అంతే, స్టూడెంట్స్ అంతా విజిల్స్, చప్పట్లు. సార్ చూసారా, మీరు అతనికి thanks చెప్పాల్సింది పోయి రివర్స్లో కంప్లైంట్ అంటున్నారు. కారణం మీకే తెలియాలి. మహేందర్ ఏం మాట్లాడకుండా ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. సంజయ్ కూడా ఫాస్ట్గా వెళ్ళి మహేందర్కి ఎదురుగా వచ్చాడు. ఆయన ఆగి ఏంటి అని అడిగాడు. ఎందుకు అంకుల్ మీకు నా మీద అంత కోపం? నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. కానీ ఒక్కటి, నువ్వు మా పిల్లలకు, ముఖ్యంగా సంయుకి దూరంగా ఉండు అన్నాడు యమ సీరియస్గా. నేను మీరు చెప్పినట్టే చేస్తాను. మరి సంయు తనకు అదే చెప్పండి మావయ్య. రేయ్ ఏంట్రా అన్నావు? ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా? సంజయ్ నవ్వుతూ, నేను అంకుల్ అనే ఇంగ్లీషు పదాన్ని తెలుగులో మావయ్య అన్నాను. ఏంట్రా యాటిట్యూడ్ చూపిస్తున్నావా? నేను కాదు, మీరు చూపిస్తున్నారు. ఒక విషయం గుర్తుంచుకోండి, సంయుని నా నుంచి ఎప్పటికీ విడదీయలేరు అనేసి వెళ్ళిపోయాడు. మహేందర్ కోపంగా ఇంటికి వచ్చాడు. రేవతితో, మనం సంయుని తీసుకుని మన ఊరు వెళ్ళిపోదాం, నువ్వు వెళ్ళి తన బట్టలు సర్దేసేయ్ అన్నాడు. ఏమైందండి, ఎందుకు అలా అంటున్నారు అని అడిగింది. మహేందర్ ఏం మాట్లాడకుండా చాలా కోపంగా కూర్చున్నాడు.
కాలేజీ నుండి బయటకు వచ్చిన సంయు సంజయ్ కోసం వెతికింది. ఎక్కడా కనపడలేదు. తను దూరం నుంచి చూసింది సంజయ్ తన తండ్రితో మాట్లాడటం. సంజయ్ ఫోన్కి కాల్ చేసింది. సంజయ్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో, ఎవరు అని అడిగాడు. నేనే, ఇది మా అమ్మ నెంబర్ అన్నది. హే, నీ ఫోన్ ఏమైంది? అది వానకు తడిసి పని చేయట్లేదు. కానీ నువ్వెక్కడున్నావు? నేను రూమ్కి వెళ్తున్నా. ఏ? నేను ఇంకా కాలేజీలోనే ఉన్నా. ఒకసారి మన పార్క్కి రా, నేను ఎంట్రన్స్లో ఉంటా అని కట్ చేసింది. ఈలోపు సంయుకి కాల్ వచ్చింది వాళ్ళ నాన్న నుంచి. సంయు లిఫ్ట్ చేయగానే, సంయు నువ్వు ముందు ఇంటికి రా అని సీరియస్గా ఫోన్ పెట్టేశాడు. సంయు మళ్ళీ సంజయ్కి కాల్ చేసి, నువ్వు మా నాన్నతో ఏం మాట్లాడావు అని అడిగింది. అరే, పార్క్ దగ్గరకు రమ్మన్నావుగా, వచ్చాక చెప్తా. ఇప్పుడే మా నాన్న కాల్ చేశారు, ఎందుకో అర్జెంటుగా ఇంటికి రమ్మన్నారు, నేను వెళ్తున్నా, మనం తర్వాత కలుద్దాం. నువ్వు మా నాన్నతో ఏం మాట్లాడావో అది చెప్పు. ఏముంది, నన్ను నీకు దూరంగా ఉండమని వార్నింగ్ ఇచ్చాడు, నేను కుదరదు అన్నాను. అదే మాట నీకు చెప్పమన్నాను. సంయు కంగారుగా, అంతేనా, ఇంకేం లేదుగా? ఇంకేం లేదు అనేసి, ఆ ఉంది అన్నాడు కూల్గా. ఇంకేముంది? నేను మీ నాన్నని ప్రేమతో మావయ్య అని పిలిచా. సంయు పెద్దగా మావయ్యానా? సంజయ్ వెనుక నుంచి సంయు భుజం మీద చెయ్యి వేసి, అవును డార్లింగ్, మావయ్య అన్నాను. ఓయ్, నువ్వు మీ రూమ్ దగ్గరలో ఉన్నా అన్నావు అప్పుడే? నువ్వు మీ నాన్నతో వెళ్ళిపోయావు అనుకుని నేను వెళ్ళాను, నువ్వు కాల్ చేయగానే రిటర్న్ అయ్యాను అంటూ భుజం మీద చేయి తీయకుండానే నడుస్తున్నాడు. మా నాన్నని ఏమని పిలిచావు? ఇందాక చెప్పాగా, ఇప్పుడు చెప్పు. మావయ్య అని పిలిచా. మనం లవ్ చేసుకుంటున్నామని కూడా చెప్పావా? లేదు, కాకపోతే మీ బాబు కనిపెట్టే ఉంటాడు. సంయు సైలెంట్గా ఉండటం చూసి సంజయ్, ఏంటి పొట్టి కోపమా? ఏం చేయను చెప్పు, మీ నాన్న నీకు దూరంగా ఉండమని వార్నింగ్ ఇచ్చాడు, నాకు తిక్క తిరిగింది, అందుకే అలా అన్నాను. నీ పాటికి నువ్వు అన్నావు, ఇప్పుడు ఇంటికి వెళ్తే ఆయన ఏమంటాడో అని భయం వేస్తుంది. ఉన్నదే చెప్పు, మనం ఒకరంటే ఒకరికి ప్రాణం అని, మనం లవ్ చేసుకుంటున్నామని. ఆయన అంటాడు నా తాట తీస్తా, నీ సంగతి తేలుస్తా అని. పర్వాలేదా? అయితే పద, నేను వస్తా, అమ్మి తుమ్మి తేల్చేద్దాం. అయ్యా మహాప్రభు, నువ్వు చేసింది చాలు, నేను వెళ్ళి ఏదో కవర్ చేశాను, నువ్వు వెళ్ళు. ఓకే, అయితే వెళ్ళి ఏమైందో నాకు కాల్ చేయి.
నేను స్వాతి సెల్లో నుండి కాల్ చేస్తా, నువ్వు మాత్రం రావద్దు సరేనా అంటూ వెళ్ళిపోతుంటే, సారీ రా, నా వలన నువ్వు ఇబ్బంది పడుతున్నావు అన్నాడు బాధగా. ఇంకా ఎంతో ఉంది మనం చూసేవి, దీనికేనా? నేను చూసుకుంటాను, కానీ నువ్వు ఇవాల్టి నుంచే కదా బేకరీలో పార్ట్ టైం జాబ్లో జాయిన్ అయ్యేది? అవును, అందుకే రూమ్కి వెళ్ళింది. హో ఓకే బాయ్ అంటూ వెళ్ళిపోయింది. సంజయ్ కూడా తన రూమ్కి వెళ్తూ స్వాతికి కాల్ చేసి జరిగింది చెప్పాడు. అరే నీకు కొంచెం కూడా ఓవర్గా అనిపించడం లేదు? అంకుల్ని డైరెక్ట్గా వాన్ చేయటమే కాక మామ అని పిలుస్తావా? ఇంక నీ పొట్టిదాన్ని తీసుకెళ్ళిపోతాడు షూర్. ఆయనకు అంత సీన్ లేదు. అయినా నా డార్లింగ్ అలా చూడ్డానికి అమాయకంగా కనపడుతుంది, కానీ నా పొట్టి చాలా గట్టిది. కావాలంటే చూడు ఆయనకు ఎలా నచ్చ చెప్తుందో. నాకు ఒక్కటి మాత్రం ఆశ్చర్యం, ఎలారా మీ ఇద్దరు ఒకరినొకరు అంతలా తెలుసుకున్నారు? నిన్న అది అంతే, నువ్వు ఖచ్చితంగా ఇంటికి రావు కానీ కనిపెట్టుకుని ఉంటావు అన్నది. నువ్వు అలాగే చేశావు. చూద్దాం ఇప్పుడు సంయు ఏం చేసిందో. సరే నేను ఇంటికి బయలుదేరుతాను, వెళ్ళాక నీకు మెసేజ్ చేస్తా. అవును కళ్యాణ్ని చూసొచ్చావా? ఎక్కడా? మా మామ వచ్చి నా మూడంతా ఖరాబ్ చేశాడు. సరే రేపు ముగ్గురం వెళ్దాం అనగానే, కుదరదు స్వాతి, నేను ఇవాల్టి నుంచి పార్ట్ టైం జాబ్లో జాయిన్ అవుతున్నా, సండే వెళ్దాం. నువ్వు నాకు ఏ విషయం మెసేజ్ చేయి, మా మామ వెళ్ళాక సంయుని కాల్ చేయమను అని ఫోన్ పెట్టేశాడు. ఇక్కడ సంయు ఇంటికి వచ్చేసరికి ఇంట్లో అందరూ డల్గా ఉన్నారు. మహేందర్ చూపులతో భస్మం చేసేలా చూస్తున్నాడు. సంయు నెమ్మదిగా వచ్చి, డాడీ అర్జెంటుగా రమ్మన్నారు, ఏంటి విషయం? ఆ పోకిరి విధవ చెప్పలేదా అన్నాడు వెటకారంగా. ఎవరు? నాకు అలాంటి వాళ్ళు ఎవరూ తెలియదే. సంయు సూటిగా నిజం చెప్పు, వాడు నువ్వు ఫ్రెండ్సేనా లేక ఇంకేమైనా ఉందా మీ ఇద్దరి మధ్య? సంయు ఏం మాట్లాడలేదు. సంయు, డాడీ అడిగేది నిన్నే, సమాధానం చెప్పు. ఉంది డాడీ, వాడికి అన్నీ నేనే, అమ్మ, నాన్న, బెస్ట్ ఫ్రెండ్. ఓహో, అయితే లవర్ కూడానా? సంయు మళ్ళీ సైలెంట్. చూడు సంయు, మేము మీ వయసు నుండి వచ్చిన వాళ్ళమే, ఈ వయసులో అవన్నీ సహజం. నువ్వు వాడికి ఎంత చనువిస్తే వాడు నాతో అంత ధైర్యంగా మాట్లాడాడు. అక్కడే అర్థమైంది మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అనే స్టేజ్ దాటి లవర్స్ అయ్యారని. సంయు సైలెంట్గా ఉండటం చూసిన రేవతి, ఏంటి సంయు, డాడీ చెప్పేది నిజమేనా? అతను నువ్వు లవర్సా? అందుకేనా నిన్ను ఇక్కడికి పంపింది అని అడిగింది కోపంగా. మనం పంపితే ఇది రాలేదు, వాడు ఇక్కడ చేరాడని చెప్తే ఇదే ఇంజనీరింగ్ సీట్ వదులుకొని ఇక్కడికి వచ్చింది.
పాపం వీళ్ళ విషయం తెలియని కళ్యాణ్ వీళ్ళ ఫ్రెండ్షిప్ కోసం ఇక్కడికి వచ్చాడు. వీళ్ళేమో కళ్యాణ్ని మోసం చేసి అని ఇంకా ఏదో అనపోతుంటే సంయు మధ్యలో, కళ్యాణ్ సంగతి ఎందుకు తెస్తున్నారు డాడీ? మేమేమీ వాడిని మోసం చేయలేదే. కళ్యాణ్ ఎప్పటికీ మా బెస్ట్ ఫ్రెండే. ముందు నేను చెప్పేది వినండి డాడీ. ఇంకా వినేదేం లేదు, ముందు మాతో పద, నువ్వు మన ఊరికి. నేను రాను డాడీ, నేను కనపడకపోతే సంయు ఉండలేడు. నేను ఎక్కడ ఉంటే అక్కడికే వస్తాడు. నేనంటే అంత పిచ్చి ప్రేమ వాడికి. రేవతి కోపంగా సంయు చెంప మీద ఫట్మని ఒక్కటిచ్చింది. మహేందర్ ఏదో చెప్పబోతుంటే మీరాగండి అని సంయుతో, ఏంటి నీ కళ్ళకి మేము పిచ్చోళ్ళా ఉన్నామా? ఏదో చదివి ఉద్ధరిస్తావని అనుకుంటే పిచ్చి వేషాలు వేస్తున్నావు. నన్ను విడిచి వాడు ఉండడు అంటున్నావు. మీ నాన్న నీ విషయంలో మరీ ఓవర్గా ఆలోచిస్తున్నాడేమో అనుకున్నా. ఆయన ఆలోచనే కరెక్ట్. అసలు ఎప్పటి నుంచి ఇలా? ఛీ, నువ్విలా చేశావంటే నమ్మబుద్ధి కావడం లేదు. నీ లగేజ్ ప్యాక్ చేసా, ఇంక పద. అసలు నువ్వు ఏం చెయ్యాలి అని ఊరెళ్ళి ఆలోచిద్దాం. ఇదంతా బయట నిలబడి చూస్తున్న స్వాతి సంజయ్కి జననికి మెసేజ్ చేసింది. కానీ సంజయ్ ఫస్ట్ డే కావడంతో ఫోన్ సైలెంట్లో పెట్టాడు. స్వాతి లోపలికి వచ్చి సంయుకి కళ్ళతో సైగ చేసింది. సంయు ఓకే అన్నది. రేవతి స్వాతిని చూసి, ఏమే నీకు తెలుసా నీ ఫ్రెండ్స్ చేస్తున్న ఘనకార్యం అని అడిగింది. స్వాతి మనసులో అసలు కనిపెట్టిందే నేనైతే తెలుసా అని నన్నే అడుగుతోంది పిచ్చి ఆంటీ అనుకుని పైకి మాత్రం ఏం చేశారా ఆంటీ వీళ్ళు ముగ్గురు అని అడిగింది అమాయకంగా. కళ్యాణ్ కాదు, వీళ్ళ ఇద్దరి నిర్వాకం. హవ్వా ప్రేమ గీమ అంటూ తిరుగుతున్నారు. అవునా, నాకు తెలియదా ఆంటీ? ఇప్పుడు తెలిసింది కదా, నేను అంకుల్ దీన్ని తీసుకుని వెళ్ళిపోతున్నాం. సంజయ్ నిన్ను అడిగితే నీకేమి తెలియదని చెప్పు. అంతలో సంయు, అమ్మా మీ పాటికి మీరు నిర్ణయం చేస్తే సరిపోతుందా? నేను ఏమి అనుకుంటున్నానో మీకు అవసరం లేదా అని అడిగింది. ఏంటే నువ్వు అనుకునేది? నాన్న ఏది చెప్తే అదే ఫైనల్, అంతే. మహేందర్ సంయు వైపు కోపంగా చూశాడు. సరే అలాగే కానివ్వండి, కానీ నాకు ఒక క్వశ్చన్కి ఆన్సర్ కావాలి. డాడీకి సంజయ్ అంటే ఎందుకు అంత కోపం? ఏం చేశాడు? అసలు డాడీ తప్పు చేస్తే సంజయ్ని ఎందుకు తప్పు పట్టాలి? డాడీనే కాలేజీకి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు, కానీ సంజయ్ ఎవరి కోసం చేశాడు? నా కోసం మాత్రమే కాదు, నా ఫ్రెండ్ కోసం, కళ్యాణ్ కోసం. అదంతా మర్చిపోయి సంజయ్ని తప్పు పట్టడమే కాక ఇప్పుడు నన్ను మీతో రమ్మంటున్నారు. ఇదెక్కడి న్యాయమమ్మా? ఇప్పుడు చెప్తున్నా, నేను వాడిని ప్రేమిస్తున్నా పిచ్చ పిచ్చగా. నాకు సంజయ్ అంటే ప్రాణం. నేను పెళ్ళంటూ చేసుకుంటే సంజయ్నే చేసుకుంటా, ఇంకెవరిని చేసుకోను. అలా ఏదైనా మీరు చేయాలి అని అనుకుంటే సంజయ్కి తెలుసు నన్ను ఎప్పుడు ఎలా తీసుకెళ్లాలో.
అయినా ప్రేమ అంటే తప్పేంటి? మా ఇద్దరికి గోల్స్ ఉన్నాయి, అవి కంప్లీట్ అయ్యేంత వరకు వెయిట్ చేస్తాం. మీరు నన్ను సపోర్ట్ చేయకపోయినా పర్లేదు. రేవతి, మహేందర్ ఇద్దరూ సంయు వైపు ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఏంటే నువ్వు ఇంకా ఏదో సాధించి పేరు తెచ్చుకుంటావనుకుంటే ఇలా మాట్లాడుతున్నావు? లేకపోతే ఏంటమ్మా, మేమేమీ పరువు పోయే పని చేయలేదే, అసలు ఎందుకు నన్ను తీసుకెళ్ళటం నువ్వే చెప్పు. అప్పుడే లోపలికి వచ్చింది మహేందర్ వాళ్ళ అమ్మ సుశీల గారు. ఏంట్రా వాతావరణం వేడివేడిగా ఉంది అన్నది. అమ్మా, నీకింకా ఇక్కడ పని లేదులే, నాతో పాటు మన ఊరికి వెళ్దాంరా. ఏంట్రా నీ గోల, హాయిగా మన ఊర్లో ఉన్నదాన్ని హడావిడిగా హైదరాబాద్కి టికెట్ బుక్ చేసి నా మనవరాలికి తోడుగా ఉండమన్నావు, ఇప్పుడేమో వద్దు అంటున్నావు. నీ మనవరాలు ప్రేమ గీమ అంటూ వేషాలు వేస్తోంది, ఏంటి ఇదంతా అని అడిగితే ఇది మాకే రివర్స్లో క్లాస్ పీకుతోంది. కాస్త నువ్వైనా గడ్డి పెట్టు దానికి, మనతో తీసుకెళ్దాం. సుశీల గారు ఆశ్చర్యంగా, ఎక్కడికి? అత్తయ్య మీకు విషయం తెలియదు అని ఏదో చెప్పబోతుంటే, రేవతి నువ్వు ఆగు, నాకు అన్ని విషయాలు తెలుసు. అసలు సంయు ఏం తప్పు చేసిందని ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నారు? మహేందర్, రేవతి ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ఇక్కడ అప్పుడే సంజయ్ ఫ్రీ అయ్యి మొబైల్ తీసి మెసేజ్లు చూశాడు. స్వాతి వరుస మెసేజ్లు చూసి స్టన్ అయ్యాడు. వెంటనే రిప్లై ఇచ్చాడు, ప్రస్తుత పరిస్థితి ఏంటి అని. సంయు వల్ల బామ్మ ఎంటర్ అయింది సీన్లోకి, ఫుల్ సపోర్ట్ మీకు అంటూ రిప్లై వచ్చింది. ఇక్కడ రేవతి, ఎందుకంటారేంటి అత్తయ్య మీరు, ఇది చదువు పక్కదారి పట్టించింది. సరే ఏదో డ్యాన్స్లో ఇంట్రెస్ట్ ఉంది అని అది కంటిన్యూ చేయమని ఇక్కడికి పంపిస్తే ఇక్కడ అది కూడా చూడకుండా ప్రేమ దోమ అంటూ తిరిగితే మన పరువు ఏమవ్వాలి? అసలు నిన్న సంజయ్ లేకపోతే ఇక్కడ ఉన్న వీళ్ళ ముగ్గురు పరిస్థితి ఏంటి చెప్పు. అప్పుడు మన పరువు నిన్ననే పోయేది. అలాంటిది తన వలన మన పరువు పోదు. అయినా సంయుని అర్ధాంతరంగా ఇక్కడి నుంచి మన ఊరు తీసుకెళ్ళిపోతే మన చుట్టాలు ఇరుగు పొరుగు వాళ్ళు అడగరా? మీరు ఎంత కవర్ చేసినా వాళ్ళు అనుకునేవి అంటారు. తొందరపడొద్దండి, తప్పు చేసింది నిజమే, దాని తప్పు తెలియచేసి దారిలో పెట్టాలి. అంతేకాని దాని డ్యాన్స్ని మాన్పించకండి. ఆ అబ్బాయిని పిలిచి మన అమ్మాయికి దూరంగా ఉండమని చెబుదాం అన్నది. నేను అదే చెప్పాను, కానీ వాడు నాకు కాదు నీ కూతురికి చెప్పు అన్నాడు. ఆ వయసు అలాంటిది, ఎవరికీ భయపడరు, ఎవరిని లెక్క చేయరు.
అందరూ అలా ఎందుకుంటారమ్మా? వాడి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అలాంటిది. వాడికి ఎంత పొగరుంటే వాడు హీరోలా ఫీల్ అయ్యి నాకే వార్నింగ్ ఇచ్చాడు అనగానే రేవతి ముందుకొచ్చి, ముందు మన బంగారం మంచిదైతే తరువాత వేరే వాళ్ళ గురించి, దీనివల్లనే అంతా అంటూ, ఏవండి మీరు వెళ్ళి రాత్రి బస్సుకి టికెట్స్ చేయించి తీసుకురండి అంటూ సంయు దగ్గర ఉన్న తన ఫోన్ తీసుకుని సంయుని అక్కడ ఉన్న కుర్చీలోకి తోసి, నేను చెప్పే వరకు ఇక్కడి నుంచి కదిలావంటే కాళ్ళు ఇరగ్గొడతా అన్నది. మహేందర్ ఆగు, అది తప్పు చేసింది అని మీరు కూడా అదే తప్పు చేస్తున్నారు. వాళ్ళ వయసు అలాంటిది, నచ్చ చెప్పాలి కానీ ఇలా విడదీయాలని మనం చేసే ప్రతి పని అది వాళ్ళని ఇంకా దగ్గర చేస్తుంది. అమ్మా, అందుకని దీన్ని ఇక్కడే వదిలి వెళ్ళమంటావా అని అడిగాడు కోపంగా. పోనీ ఒక పని చేయండి, మీరే ఇక్కడికి ట్రాన్స్ఫర్ పెట్టుకోండి, అందరం కలిసే ఉంటాం, సంయుని మీరే చూసుకోవచ్చు, అప్పుడు ఏ సమస్య ఉండదు, ఏమంటారు? మహేందర్ రేవతి వైపు చూసి ఏం చేద్దాం అని అడిగాడు. సరే మీరు ట్రాన్స్ఫర్కి అప్లై చేయండి, మీరు ఇవాళ వెళ్ళండి, అక్కడ కార్తీక్ దిగులు పడతాడు, నేను రెండు రోజులు ఆగి బయలుదేరుతా. సరేమా, నువ్వు చెప్పినట్టే చేద్దాం అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. రేవతి సంయుతో మాట్లాడటం లేదు, స్వాతి లైవ్ టెలికాస్ట్ ఆపటం లేదు. ఆ రోజు రేవతి సంయు పక్కనే పడుకుంది. సంజయ్కి సంయు పరిస్థితి తెలిసి చాలా బాధపడ్డాడు. అంతా నా వల్లనే అనుకుంటూ నిద్రపోలేదు. రెండు రోజులు ఉంటానన్న రేవతి వారం రోజులైనా వెళ్ళలేదు. సంయుని బయట ఎక్కడికి పంపలేదు. సంజయ్ స్వాతి ద్వారా అన్నీ తెలుసుకుంటున్నాడు. సంయు వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళి, నానమ్మ, అమ్మ చూడు నన్ను ఎక్కడికి పంపించడం లేదు, వారమైంది నేను క్లాస్కి వెళ్ళి, ఇప్పుడే భరతనాట్యం బిగిన్ చేశాను, డైలీ క్లాస్కి అటెండ్ కాకపోతే మర్చిపోతానేమో. వాళ్ళ నానమ్మ తలపైన ఒక్కటిచ్చి, మా అమ్మని ఊరికి పంపే ప్లాన్ చెయ్యి అని డైరెక్ట్గా చెప్పువే, నా దగ్గర ఎందుకు నీకు దాపరికాలు? అది కాదే, అమ్మ వింటే అందుకే. లేదులే, అది నీళ్లు పోసుకోవడానికి వెళ్ళింది, తనని ఎలాగైనా పంపించు నాన్నమ్మ. సరే లేవే, నేను చూసుకుంటాను. ఆ రోజు ఈవినింగ్ రేవతి ఇలా రా అని పిలిచింది సుశీల. ఏంటత్తయ్యా, నువ్వు ఉండాలనుకుంటే ఉండు, అంతేకాని సంయుని ఎందుకు క్లాస్కి వెళ్ళనివ్వటం లేదు? అయినా తప్పు చేసింది నా కొడుకు, అది నీకు అర్థం కాలేదా? అసలు తను ఏమి చేయకుండానే హౌస్ అరెస్ట్ చేస్తే తర్వాత ఎటూ శిక్ష అనుభవించా కదా అని మీరు అనుకున్నదే నిజం చేస్తుంది, పర్వాలేదా? రేవతి ఆలోచనలో పడ్డది. మర్నాడు ఉదయం సంయుకి జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయింది. తను వెళ్ళగానే సంయు స్వాతి ఫోన్ తీసుకుని సంజయ్కి కాల్ చేసింది.
సంజయ్ డల్ వాయిస్తో, చెప్పు స్వాతి, సంయు ఎలా ఉంది? నేనే చిన్ను. సంజయ్ హ్యాపీగా, ఎన్నాళ్ళు అయినట్టుంది పొట్టి, మీ అమ్మ వెళ్ళారా అని అడిగింది. అందుకేగా కాల్ చేశా. ఇవాళ నువ్వు క్లాస్కి వద్దు, ఇంకెక్కడికైనా వెళ్దాం. సరే, నేను శశి బైక్ తీసుకుని మన పార్క్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటా. క్లాస్ టైంకెల్లా అక్కడికి రా. సరే అని రెడీ అయ్యి స్వాతి జననీలతో పార్క్ దగ్గరికి వచ్చింది. సంజయ్ అప్పటికే వచ్చి బైక్ మీద స్టైల్గా కూర్చుని సంయు కోసం ఎదురు చూస్తున్నాడు. సంయుని దూరం నుంచి చూసి హ్యాపీగా ఫీల్ అయ్యాడు. పక్కనే ఉన్న స్వాతి జననీలను చూసి, కొంపదీసి వీళ్ళు మాతో రారు కదా, అయినా నా డార్లింగ్ అనాలి, పానకంలో పుడకల్లా వీళ్ళనేసుకొస్తుంది అనుకుని వాళ్ళ దగ్గరకు రాగానే పళ్ళు ఇకిలిస్తూ, ఏంటే బ్రేక్ఫాస్ట్ అయ్యిందా అని అడిగాడు. రే, మమ్మల్ని తిట్టుకుంటున్నావని అర్థమైంది కానీ మరీ ఓవర్ చేయకు. అబ్బే, నువ్వేమో బెస్ట్ ఫ్రెండ్, తనేమో మీ ఫ్రెండ్, మిమ్మల్ని ఎందుకు తిట్టుకుంటాను? ఓ, అప్పుడైతే నేను ఉట్టి ఫ్రెండ్ మాత్రమేనా అని అన్నది జనని. లేదు లేదు, నువ్వు కూడా నా బెస్ట్ ఫ్రెండ్వి. రోడ్డు మీద కాకుండా అలా గుళ్ళోకి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి. సరే, నేను బండి పార్క్ చేసి వస్తా, మీరు పదండి అన్నాడు. వాళ్ళు ముగ్గురు ముందుకు వెళ్ళారు. జనని స్వాతి దేవుడికి ప్రదక్షిణలు చేయటానికి వెళ్ళారు. సంయు మాత్రం సంజయ్ కోసం బయటే ఆగింది. మన సంయు సంజయ్ల ప్రేమ ప్రయాణం ఎలా సాగుతుందో తరువాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.